అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు ఆనంది. రచించిన వారు యశోదా కైలాస్ గారు. ఇదిగో ఆనంది, నిన్నే, ఎక్కడున్నావు అని అంటూ కాస్త విసుగు నిండిన స్వరంతో పిలిచింది వసుంధర. ఏంటత్తయ్యా పిలిచావు, ఎందుకు అని అంటూ ఆనంది తువ్వాలుతో చేతులు తుడుచుకుంటూ వసుంధర దగ్గరికి వచ్చింది. ఒక్క క్షణం ఆనంది ముఖం వైపు తేరీపారా చూసింది వసుంధర. ఈ పిల్ల ఎంత పనిచేసింది, చేసిన ఆ ముఖంలో అలసటన్నది కనిపించదే. చక్కటి నిగారింపుతో యవ్వనం తెచ్చిన కొత్త అందాలతో ఆనంది మెరిసిపోతుంది. అసలే చక్కనిది కదా, ఏ షోకులు ముస్తాబులు లేకపోయినా సరే సహజ సౌందర్యంతో మెరిసిపోతున్న ఆనంది అంటే మనసులో అసూయే. తన కూతురు దీప్తిని ఆనందిని పక్కన పెడితే వెలవెలబోతుంది. ఖరీదైన బట్టలు మేకప్తో ఉన్నా సరే ఆనందికి ఉన్న సహజ అందానికి ముందు దీప్తి అందం తీసికట్టుగా ఉంటుంది. ఎప్పుడు చిందరవందరగా ఉండే పొడవైన జుట్టుని రబ్బర్ బ్యాండ్తో అలా చుట్టేసినా కూడా ఆనంది చూడటానికి చాలా బాగుంటుందనే చెప్పుకోవచ్చు. తలంటుకుని జడ వేసుకున్నప్పుడు చూడాలి ఆనందిని. నల్లని ఒత్తైన జుట్టు నెగనెగా మెరుస్తూ మెత్తగా కుసుమంలా బారెడు జడ ఆనంది వీపుల మీద లయబద్ధంగా ఊగుతుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. చెప్పత్తయ్యా, ఎందుకు పిలిచావు అని అనేసరికి వెంటనే తెప్పరిల్లుతూ, ఆ ఆనంది, రేపు ఆదివారం నా స్నేహితులు ఒక పది మంది దాకా వస్తారు. చిన్నపాటి గెట్టు గెదరే అనుకో. ఇల్లు నీటుగా సర్దాలి. నీకు నేను మెనూ చెప్తాను, ఆ ప్రకారంగా వంట చెయ్యి. సరుకులు కూరగాయలు ఏం కావాలో లిస్టు తయారు చేసి మీ మామయ్యకి వాట్సాప్ చేస్తే ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు తెస్తారు అని ఆర్డర్ని జారీ చేసింది. ఆనంది మౌనంగా తలూపి వెళ్ళిపోయింది. ఆనంది వసుంధర ఆడపడుచు కూతురు. ఆనంది తల్లిదండ్రులు ఇద్దరూ కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోతే వసుంధర భర్త మోహన్ తన చెల్లెలు కూతురైన ఆనంది బాధ్యతను తను తీసుకుని తమ ఇంటికి తీసుకొని వచ్చాడు. అప్పటికి ఇంటర్ పాస్ అయి ఉంది ఆనంది. వసుంధరకు మోహన్ చేసిన పని సుతారామ అస్సలు ఇష్టమే లేదు. మనకెందుకు ఈ తలనొప్పి అని అన్నా కూడా అస్సలు వినిపించుకోలేదు మోహన్. మనం చూడకపోతే అది ఎక్కడ ఉంటుంది వసు, పాపం చిన్నపిల్ల కదా అని అంటూ భార్యకు నచ్చ చెప్పాడు. మీ చెల్లెలు అత్తింటి వైపు వారు ఉన్నారు కదా, ఎవరో ఒకరు దగ్గరకు తీస్తారు అని అన్నా కూడా మోహన్ వసుంధర మాటలను అస్సలు వినలేదు.
ఆనందికి ఆస్తి ఉంది, వాళ్ళమ్మ నాన్నది. దానికి ఏమీ మనం పెట్టనక్కర్లేదు, మన దీప్తికి తోడుగా ఉంటుంది అని అన్నాడు. ఆనంది తండ్రికి సొంత ఫ్లాట్ కూడా ఉంది. యాక్సిడెంట్కు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు, బ్యాంకు డిపాజిట్లు అన్నీ తన పేరు మీద మార్చేసుకున్నాడు మోహన్. ఇంజనీరింగ్ చదివిద్దాం మన దీప్తితో పాటు అని అంటే వసుంధర ససేమిరా ఒప్పుకోలేదు. పెద్ద పెద్ద చదువులు చదివిస్తే పెద్ద పెద్ద సంబంధాలు తేవాలని, ఘనంగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపాలని, అంత అవసరమా అని అంటూ ఆనంది పై చదువులకు ఆమె ఒప్పుకోలేదు. ఫలితం ఆనంది ఆ ఇంట్లో జీతం భత్యం లేని మనిషిగా అయిపోయింది. ముందు చిన్న చిన్న పనులు మాత్రమే చేయించే వసుంధర కొన్నాళ్ళ కొన్నాళ్లకి ఆనందికి ప్రమోషన్ ఇచ్చేసి వంట మనిషిగా మార్చేసింది. పొద్దుటే ఐదు గంటలకు నిద్రలేచి రాత్రి పది గంటల వరకు అలా అవిశ్రాంతంగా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. ఆనంది వయసుతోడిదే. దీప్తి కూడా ఇంజనీరింగ్ మూడవ సంవత్సరం చదువుతుంది. దీప్తి వాడి పారేసినటువంటి బట్టలు ఆనంది వంటి మీద మెరుస్తూ ఉంటాయి. ఆదివారం వసుంధర స్నేహితులందరూ వచ్చారు. ఆనంది చేసిన వంటలు బాగా కుదిరాయి. నిజానికి ఆనందే ఆ వంటలన్నీ వండినా కూడా బయట వాళ్ళ దగ్గర మాత్రం బోలెడంత బిల్డప్ ఇస్తూ వంటంతా తనే చేసినట్లుగా చెప్పుకోవటం వసుంధర చాకచక్యమనే చెప్పుకోవచ్చు. అందరి ముందు ఆనందిని తాము చాలా బాగా చూసుకుంటున్నట్లుగా ఆనందితో ఆప్యాయంగా మాట్లాడుతూ బోలెడంత ప్రేమను వ్యక్తపరుస్తూ ఉంటుంది. ఆమె నటనా చాతుర్యానికి అవార్డు ఇవ్వాల్సిందే. ఆనందిని చూసిన వారందరూ ఆనంది అందానికి అబ్బురపడతారు. ఎంత చక్కనిది ఈ అమ్మాయి అని అనుకుంటూ ఆనందితో కబుర్లు చెప్పటానికి ఇష్టపడతారు. ఆనంది ఆ చుట్టుపక్కల లేకపోతే పిలిచి మరీ దగ్గర కూర్చోబెట్టుకుంటారు. అందమైన ఆమె జడను స్పృశిస్తూ ముచ్చట పడతారు. ఇవన్నీ చూస్తుంటే వసుంధరకి చాలా అసహనంగా ఉంటుంది. కానీ ఏ వంక పెట్టడానికి, తప్పులు వెతకటానికి ఆనంది ఏ అవకాశము ఇవ్వదు. అందుకే తన అసహనాన్ని, అసూయని తన మనసులోనే దాచేసుకుంటూ పైకి ప్రేమగా ఉంటుంది ఆనందితో. ఒకరోజు మోహన్ హడావుడిగా ఆఫీస్ నుంచి వస్తూ వసుంధరతో, తొందరగా కాఫీ ఇవ్వు వసు, నా స్నేహితుడు కొడుకు ముంబై నుంచి వస్తున్నాడు, రిసీవ్ చేసుకోవటానికి ఎయిర్పోర్టుకి వెళ్ళాలి అని అంటూ హడావుడి పడసాగాడు. వసుంధర లేచేటంతలోనే ఆనంది వేడివేడి కాఫీ తయారు చేసి మామయ్యకు కాఫీ కప్ అందించింది. మోహన్ మనసులోనే అనుకున్నాడు, ఈ పిచ్చి పిల్లకు ఎంత శ్రద్ధ, అడగకుండానే చకచక అన్నీ సమయానుకూలంగా చేసేస్తుంది అని తన కూతురు దీప్తికి ఈ విషయాలు ఏమీ పట్టవు. ఎప్పుడు స్నేహితులు షికార్లు అవి తప్పితే అని బాధపడ్డాడు. ఒక రకంగా తాను తప్పు చేస్తున్నాను అనే గిల్టీనెస్ అతనికి బాగానే ఉంది, ఆనందిని చదివించకుండా తమ స్వార్థానికి వాడుకుంటున్నందుకు. కానీ భార్య స్వభావం తెలిసి ఏం మాట్లాడలేని అసహాయత. Thanks రా ఆనంది, కాఫీ చాలా బాగుంది అని అంటూ కాఫీ తాగటం పూర్తి చేసి బట్టలు మార్చుకోవటానికి లోపలికి వెళ్ళిపోయాడు. రాత్రి ఎనిమిది గంటలకు మోహన్ మోహన్తో పాటు ఒక అబ్బాయి వచ్చారు. వసుంధరను ఆ అబ్బాయికి పరిచయం చేశాడు. ఆ అబ్బాయి శరత్ అని సీఏ చదివి సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడని, ఈలోగా ఇక్కడేదో కంపెనీలో ఇంటర్వ్యూ వస్తే హాజరవ్వాలని ఇక్కడికి వచ్చాడు అని చెప్పాడు. వసుంధరకు ఆ అబ్బాయి చాలా నచ్చేశాడు. ఎంత అందంగా ఉన్నాడని అనుకోకుండా ఆమె ఉండలేకపోయింది. స్పృద్ధ రూపి చనువుగా కొత్త లేకుండా ఆంటీ అంకుల్ అని అంటూ గడగడా మాట్లాడేస్తున్నాడు. ఈలోగా దీప్తి అక్కడికి వస్తే ఏం చదువుతున్నారు అని, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమిటని చనువుగా అడగటం, అది చూస్తుంటే వసుంధర మనసులో ఏవేవో కొత్త ఊహలు ఊపిరి పోసుకుంటున్నట్లుగా ఉన్నాయి. దీప్తి పక్కన శరత్ని ఊహించుకుంటూ కలలు కనటం మొదలుపెట్టింది. ఈలోగా శరత్, ఆంటీ ఒక కప్పు స్ట్రాంగ్ కాఫీ ఇవ్వగలరా అని అడిగేసరికి వసుంధర నొచ్చుకుంటూ ఒక్క క్షణం శరత్ బాబు అని అంటూ అలవాటు ప్రకారం ఆనంది అని అంటూ పిలిచి ఒక కప్పు స్ట్రాంగ్ కాఫీ తీసుకురా అని అంటూ చెప్పగానే ఆనంది ఫిల్టర్ కాఫీ చేసుకొచ్చి వాళ్ళున్న చోటుకి కాఫీ కప్పుతో వచ్చింది. శరత్ ఆనందిని చూసి అప్రభతుడు అయిపోయాడు. అందమైన ఆనంది ముఖం వైపు నుంచి దృష్టిని మరల్చుకోలేకపోతూ కాఫీ కప్పుని అందుకున్నాడు. అబ్బా, ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి అని మనసులో అనుకోకుండా ఉండలేకపోయాడు. చక్కటి రుచికరమైన ఫిల్టర్ కాఫీని ఒక్కసారిగా సిప్ చేస్తూ thanks అండి, కాఫీ సూపర్ అని మెచ్చుకున్నాడు. ఈలోగా దీప్తి తను ఆనంది మా అత్త కూతురని క్యాజువల్గా చెప్పటం, ఆనంది అక్కడి నుంచి మెల్లగా పక్కకు తప్పుకొని వచ్చేయటం కూడా జరిగిపోయింది. అలా డిన్నర్ టైంలో కూడా శరత్కు ఆనంది తటస్థపడటం, శరత్ ఆమె కళ్ళల్లోకి రెప్పపాటున చూడటం జరిగిపోయింది. ఇంటర్వ్యూ అయిపోగానే శరత్ అక్కడి నుంచి బయలుదేరిపోయాడు అందరికీ బాయ్ చెప్తూ. ఆనంది గారు ఆనంది గారు కనపడరే అని అనేసరికి దీప్తి ఆనందిని పిలిచింది.
ఆనంది మెల్లగా వచ్చి తలను పైకెత్తి చూసేసరికి క్షణం సేపు ఇద్దరి కళ్ళు ఒక్కసారిగా కలుసుకున్నాయి. మనోహరమైన చిరునవ్వు అతని పెదవులపైన హాస్యం చేస్తూ ఉండగా, బాయ్ ఆనంది గారు, మీ కాఫీ వంటలు సూపర్ అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆనందికి ఏమిటో ఒకలాంటి భావన కలిగింది. రెండు రోజులు ఎందుకో ఆమెకు తెలియకుండానే అన్య మనస్కంగానే ఉండిపోయింది. మాటిమాటికి శరత్ చూపులు తనని వెంటాడుతున్నట్లుగా అనుభవం కలుగుతుంది. శరత్ ఉన్న సమయంలో మాటి మాటికి తనను ఆసక్తిగా చూడటం గమనించింది. దీప్తి శరత్తో చాలా చనువుగా మాట్లాడింది. తను అలా మాట్లాడలేదు కూడా. నిజానికి తను కూడా చాలా బాగా మాట్లాడగలదు. అమ్మ నాన్న దారుణమైనటువంటి రోడ్డు యాక్సిడెంట్లో తనను ఒక రకమైన నిర్లిప్తతకు, మౌనానికి గురిచేసింది. అత్తయ్య స్వభావాన్ని తను బాగానే గ్రహించుకుంది అని చెప్పుకోవచ్చు. తను అత్తయ్య స్నేహితురాలితో కానీ చుట్టాలతో కానీ చనువుగా మాట్లాడితే ఎందుకో ఆమె అసహనంగా ఉంటుంది. తను ఒకానొకప్పుడు ఎంత చలాకీగా ఉండేదో. అబ్బా ఆనంది, కాసేపు మాట్లాడకుండా ఉండలేవా అని అంటూ అమ్మ ఎప్పుడు అంటూ ఉండేది. ఏమైపోయాయి ఆ మాటలు? ఒకప్పటి తన చిలిపితనం ఇరవై సంవత్సరాలు నిండకుండానే ఒక రకమైనటువంటి పెద్దరికం విరాగినిలా ఎలా తయారైంది? తన డ్యాన్స్ని చూస్తూ నాన్న ఎంతగానో మురిసిపోయేవాడు. మన ఆనంది గొప్ప డ్యాన్సర్ అవ్వాలి అని అంటూ అమ్మ దగ్గర ఎప్పుడూ అంటూ ఉండేవాడు. ఒకానొకప్పుడు తనలో ఉన్న ఆ సున్నితమైన భావాలు, ఊహలు, అందమైన కలలు అన్నీ కరుడుగట్టుకుపోయాయి. ఎందుకో తల్లి తండ్రి ఒకప్పటి తన జీవితం గుర్తుకొచ్చి ఆనంది కళ్ళ నుంచి కన్నీరు ప్రవహించింది. ఎంతటి దురదృష్టవంతురాలు అని అనుకుంటూ ఒక్కసారిగా నిట్టూర్చింది. కాలానికి వేటితోటి పనిలేదు. ఎవరి బాధలు ఎటువంటివైనా సరే నాకేమిటి అని అనుకుంటూ ముందుకు పరిగెడుతూనే ఉంటుంది. రెండేళ్లు ఏ మార్పు లేకుండా గడిచిపోయింది. దీప్తి ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ఎంఎస్కు అమెరికా వెళతాను అని అంటుంది. ఏ క్యాంపస్ ఇంటర్వ్యూల్లోనూ సెలెక్ట్ అవ్వలేదు. మరో ఆప్షన్ లేదు కదా, యుఎస్ వెళతానని గోల చేస్తుంది వసుంధర. పెళ్లి చేసేయాలి అని అనుకుంటుంది ఆమె. ఒకరోజు మోహన్ స్నేహితుడు శరత్ తండ్రి మోహన్కి ఫోన్ చేసి చెప్పాడు, శరత్ ఐఏఎస్కు సెలెక్ట్ అయ్యాడని, పోస్టింగ్ కోసం ఎదురు చూస్తున్నాడని. మోహన్ శరత్కి అభినందనలు తెలియజేశాడు. వసుంధరకు ఈ విషయం తెలిసినప్పటి నుంచి మోహన్ వెంట పడుతుంది. మన దీప్తికి శరత్ ఈడు జోడుగా చాలా బాగుంటాడని వెంటనే వెళ్ళి అతని స్నేహితుడితో సంబంధం కలుపుకునే విషయం మాట్లాడమని చెప్పింది. ఆ మాటలు విని మోహన్ విసుక్కున్నాడు. తను ఆ పనిని ససేమిరా చెయ్యనని, వాళ్ళ శరత్ ఐఏఎస్ అయ్యాడని చెప్పగానే నా కూతుర్ని మీ శరత్కు చేసుకోమంటూ వెంటపడమంటావా అని కోప్పడ్డాడు. దేనికైనా సమయం సందర్భం ఉండాలని అవకాశం వచ్చినప్పుడు చూద్దాంలే అని దాటేశాడు కూడా. వసుంధర తల్లికి ఆరోగ్యం బాగోలేదని తెలిసి తల్లిని చూసి వస్తాను అని చెప్పి దీప్తిని తీసుకుని వసుంధర తన అన్నగారి ఊరికి బయలుదేరింది. ఆనందిని ఇల్లు కనిపెట్టుకొని ఉండమని బోలెడు జాగ్రత్తలు చెబుతూ వెళ్ళారు. వసుంధర ఊరికి వెళ్ళినటువంటి మరుసటి రోజున మోహన్ ఆఫీస్ నుంచి త్వరగా ఇంటికొచ్చేశాడు. మావయ్యని చూడగానే, ఏం మావయ్య ఈరోజేంటి త్వరగా వచ్చేశారు, ఒంట్లో బాగానే ఉంది కదా అని అంటూ ఆనంది పరామర్శించింది. ఆ బాగానే ఉన్నాను తల్లి అని అంటూ, నీవు తొందరగా రెడీ అవ్వాలి ఆనంది, మనం ఒక చోటుకి వెడుతున్నాం అని అనగానే, నేనెందుకు మావయ్యా అని ఆనంది అనగానే పక్కున నవ్వుతూ, అమ్మా ఆనంది నువ్వే రావాలమ్మా అని అంటూ, కిందటి వారం నీకు దీప్తికి డ్రెస్సులు కొన్నాను కదా, వాటిలో నీకు నచ్చిన డ్రెస్ వేసుకొని నువ్వు తయారవ్వు, ఆలస్యమైపోతుందమ్మా అని చెప్పి తను కూడా తయారవ్వటానికి వెళ్ళిపోయాడు Mohan. Light green colour churidar డ్రెస్సులో ఆనంది మెరిసిపోతుంది. ఆనందిని ఆ డ్రెస్లో చూసిన మోహన్ కళ్ళు ఒక్కసారిగా చెమ్మగిల్లాయి. యాక్సిడెంట్లో చనిపోయినటువంటి తన చిన్నారి చెల్లెలు సంధ్య గుర్తుకొచ్చింది. నన్ను క్షమించు సంధ్య, ఆనందిని నేను సరిగా చూసుకోలేకపోయినా సరే దానిని పువ్వుల్లో పెట్టుకుని చూసుకునేవాడితో పెళ్లి జరిపిస్తాను అని మనసులోనే మాటిచ్చాడు. తన అకౌంట్లో భద్రపరిచిన ఆనందికి సంబంధించిన డబ్బునంతటిని ఆనంది పేరు మీద బ్యాంక్ అకౌంట్ని ఓపెన్ చేసి అందులో వేసెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు కూడా. ఆనందిని తీసుకుని కారులో తాజ్ బంజారాకు బయలుదేరాడు. ఆనందికి అంతా విచిత్రంగా ఉంది. అత్తయ్య దీప్తి లేనందువలన ఏదైనా ఫంక్షన్కి తీసుకొని వెడుతున్నాడేమో మామయ్య అని అనుకుంటూ తన వెడల్పాటి కళ్ళతో అంతా ఆశ్చర్యంగా చూస్తుంది. తాజ్ బంజారా ముందు కారు దిగి రిసెప్షన్లోకి వెళ్ళి ఏదో మాట్లాడి లిఫ్ట్లో ఆనందితో పాటు ఐదవ ఫ్లోర్కి వెళ్ళి ఒక రూమ్ ముందు నిలబడి కాలింగ్ బెల్ నొక్కాడు. వెంటనే డోర్ తెరుచుకుంది. ఎదురుగా శరత్ మరింత అందంగా హుందాగా మెరిసిపోతున్నాడు. అసలే స్ఫురద్రూపి కదా, అందగాడు. ఐఏఎస్ హోదాలో చూడగానే దిష్టి కొట్టేటట్లుగా మోహన్ని చూడగానే నమస్కారం అంకుల్ అని అంటూ ఆనందిని కళ్ళతోనే పలకరించాడు. చప్పున ఆనంది తలదించుకుంది. ఇద్దరిని రూంలోకి ఆహ్వానించాడు. కుశల ప్రశ్నలు, కాఫీ తాగిన తర్వాత మోహన్ ఆనందితో, నేను పది నిమిషాల్లో వస్తాను తల్లి, పనుంది, నీవు శరత్తో మాట్లాడుతూ ఉండు అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఆనంది ఒక్క క్షణం కంగారు పడుతూ నేను వచ్చేస్తాను మావయ్య అని అనగానే శరత్ కల్పించుకొని, ఆనంది మీ మామయ్యని వెళ్ళనివ్వండి, ఇప్పుడే వచ్చేస్తారు కదా అని అనగానే ఏమీ అనలేక బిడియంగా తల వంచుకునే ఉంది. శరత్ మృదువుగా బాగున్నావా ఆనంది అని అనగానే తలెత్తకుండానే బాగున్నాను అని అంటూ తలూపింది. తలెత్తి మాట్లాడు ఆనంది, నేను మీ మామయ్యతో నిన్నెక్కడికి ఎందుకు తీసుకురమ్మన్నానో తెలుసా? తెలియదంటూ తల ఊపింది. అలా కాదు, మాట్లాడానంది, మనమిప్పుడు మనసు విప్పి మాట్లాడుకోవాలి. మాటలకు బదులుగా ఇలా తలలు ఊపుకుంటుంటే కొంతసేపటికి తలలు ఊడిపోతాయి అని అంటూ ఒక్కసారిగా పక్కున నవ్వాడు. నీకు చదువుకోవాలని ఉందా? నోటితో జవాబు చెప్పాలి మరి. ఆనంది ఏమనుకుందో ఏమో మెల్లగా చెప్పింది. తనకు చదువంటే ప్రాణమని, టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ వచ్చానని, ఇంటర్లో తొంభై శాతం మార్కులు వచ్చాయి అని చెప్పింది. తన తల్లి తండ్రి రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవటం గురించి కూడా చెబుతూ ఉండగా ఆమె కంఠం గద్గదమైంది. కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర. అది శరత్ చూడకూడదు అనే నెపంతో కళ్ళు మరింతగా కిందకు దించుకుంది. వెంటనే శరత్, సో సారీ ఆనంది, ఇటు చూడు, నా వల్లే అని అనగానే తలెత్తింది. అతని కళ్ళు తన వైపే మృదువుగా చూస్తున్నాయి. హమ్మయ్యా అని అనుకుంది ఆనంది. నాకింకా ఇతనితో మాట్లాడటానికి భయం లేదు అని అనుకుంది. చూడు ఆనంది, నాకు నువ్వంటే చాలా ఇష్టం. రెండు సంవత్సరాల క్రితం మీ ఇంట్లో మొదటిసారి నిన్ను చూసినప్పుడే నీవంటే నాకు ఇష్టం కలిగింది. ఆ ఇష్టం ప్రేమగా మారి నిన్ను పెళ్లి చేసుకోవాలి అని నిర్ణయానికి వచ్చాను. కానీ అంతకంటే ముఖ్యంగా నా ఆశయం ఐఏఎస్లో సెలెక్ట్ అవ్వాలని. నువ్వు క్షణక్షణం గుర్తుకొస్తున్నా సరే ఆ ఆలోచన నుంచి బయటకొచ్చి ఐఏఎస్కి కష్టపడి ప్రయత్నించటం, నేను అనుకున్నది సాధించటం జరిగింది. తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవాలి అని అనుకోవటం, మా అమ్మ నాన్నగారికి చెబితే నీకు నచ్చితే మాకేమీ అభ్యంతరం లేదు అని అన్నారు. ఆ తర్వాత మీ మామయ్యకి ఫోన్ చేసి మాట్లాడాను. ఆయన చాలా సంతోషించారు. ఆనందితో మాట్లాడి ఆమె అభీష్టాన్ని కూడా అడిగి తెలుసుకుంటాను అని మీ మామయ్యతో చెప్పగానే ఆయన ఒప్పుకున్నారు. ఇదిగో నేను ఈ హోటల్లో దిగగానే మీ మామయ్యతో నిన్ను తీసుకొని రమ్మన్నానని చెప్పేసరికి మీ మామయ్య నిన్ను తీసుకొని వచ్చారు ఆనంది. ఇప్పుడు చెప్పు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడిగేసరికి ఆనందికి వెంటనే మాట పెగల్లేదు. తర్వాత నెమ్మదిగా, మీరేమో ఐఏఎస్, నేను డిగ్రీ కూడా చదవలేదు కదా, అటువంటప్పుడు నేను మీకు ఎలా తగినదాన్నవుతాను శరత్ గారు?
అదంతా వదిలేయి ఆనంది. పెళ్ళైన తర్వాత నేను నేను చదివించుకుంటాను కదా. నువ్వెంతవరకు చదువుకుంటానంటే అంతవరకు చదువు, సరేనా? ఇప్పుడు చెప్పు, నేనంటే ఇష్టమేనా? నన్ను పెళ్లి చేసుకోవటానికి నీకేమీ అభ్యంతరం లేదు కదా? క్షణంసేపు ఆనంది నుంచి మౌనం. అలాగే తల వంచుకొని కూర్చుంది. ఇదిగో, తల వంచుకోవటం కాదు, నా కళ్ళల్లోకి చూసి చెప్పాలి. అప్పటికే శరత్ అడిగిన ప్రశ్నకు సిగ్గుతో వాలిపోతున్నటువంటి ఆనంది కాటుక కళ్ళు పైకెత్తి శరత్ కళ్ళల్లోకి చూసింది. అబ్బా, ఎంత అందమైన కళ్ళు అని అనుకున్నాడు శరత్. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. చాలాసేపటి వరకు అలాగే ఒకరి కళ్ళల్లోకి మరొకరు చూసుకుంటూ ఉండగా ఆనంది మృదువుగా, నేనింత అదృష్టవంతురాలినవుతానని నేనెప్పుడూ అనుకోలేదు శరత్ గారు. మీలాంటి మంచి మనసున్న వ్యక్తి నన్ను పెళ్లి చేసుకుంటాను అని అంటే నాకంటే అదృష్టవంతురాలు ఎవరుంటారు? నిజంగానా ఆనంది? తల్లి తండ్రిని పోగొట్టుకున్న దురదృష్టవంతురాలని మావయ్య చేరదీశాడు. ఇటువంటి అదృష్టం నన్ను వెతుక్కుంటూ వస్తుందని నేను కలలో కూడా ఊహించలేదు శరత్ గారు. ఈ గారు గీరు ఏమిటి? శరత్ అని పిలువు ఆనంది. అలాగేనంటూ తలూపుతున్న ఆనందితో, నీకు మాటల కన్నా తలూపటం ఇష్టమా? ఇదిగో నా వైపు ఒకసారి చూడు. ఇక ఎప్పటికీ నీవు దురదృష్టవంతురాలిని అని అనుకోకు. నేను లేనా నీకు? నీవు నన్ను ఎక్కడ కాదంటావో అని ఎంత భయపడ్డానో తెలుసా? నిజానికి మొదటిసారి మిమ్మల్ని చూసినప్పటి నుంచి మీ కళ్ళే ఎప్పుడూ నన్ను వెంటాడుతూ ఉన్నాయి అని ఎలా చెప్పగలను శరత్ అని అంటూ మనసులోనే అనుకుంది. కానీ పైకి చెప్పటానికి సిగ్గుపడింది. ఏం మాట్లాడవే ఆనంది? నీవు కాదంటే నిన్ను ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తున్నాను. కానీ నా భయాన్ని పటాపంచలు చేశావు. నేను చాలా అదృష్టవంతుణ్ణి ఆనంది, నీలాంటి అమ్మాయి నాకు భార్యగా వస్తున్నందుకు. నిజమా శరత్? నేనింకా ఇది కలా నిజమా అనే భ్రమలోనే ఉన్నాను. ఓ అవునా ఆనంది? మరైతే నీ చేతి మీద ఇది నిజమే సుమా అని అంటూ గిల్లి చూపించమంటావా? శరత్ మాటలకు అందమైన ఆమె బుగ్గలు సిగ్గుతో మరింత ఎరుపెక్కాయి. శరత్ అలాగే ఆనంది వైపు చూస్తూ ఉండిపోయాడు. నాలుగు రోజుల తర్వాత వసుంధర, దీప్తి తిరిగి వచ్చారు. ఏంటో ఇంట్లో మనుషులు, వాతావరణంలో ఏవేవో మార్పులు. మోహన్ని చూస్తుంటే ఒకటే ఉత్సాహంగా కనిపిస్తున్నాడు. కూని రాగాలు కూడా తీస్తున్నాడు. ఆనంది చక్కగా డ్రెస్ వేసుకుని ముస్తాబై ఉంది. అసలే అందమైన ఆనంది ముఖం సిగ్గు దొంతరల మధ్య మరింత అందంగా హుషారుగా కనిపిస్తుంది.
అది వరకటిలా భయం భయంగా ఒద్దికగా కనపడటం లేదు. స్వేచ్ఛ విహంగంలా తుళ్ళి తుళ్ళి పడుతుంది. మోహన్ అడిగింది, ఏంటి ఈ మార్పు అని. వచ్చేవారం శర శరత్ అమ్మా నాన్న మన ఇంటికి వస్తున్నారు, పెళ్లి మాటలు మాట్లాడుకొని నిశ్చయ తాంబూలాలు తీసుకోవటం కోసం అని అనగానే వసుంధర, మీరెంత మంచివారండి, అప్పుడు నేను మిమ్మల్ని శత విధాలా కోరాను, మనమ్మాయి పెళ్ళి శరత్తో అయ్యేటట్లుగా మాట్లాడండి అని. అప్పుడు నా మాట విన్నారు కాదు. ఇప్పుడు నాతో చెప్పకుండానే అన్ని ఏర్పాట్లు చేసేసి నన్ను సర్ప్రైజ్ చెయ్యాలనే కదూ అని అంటూ గోముగా అడిగేసరికి, అవునే పిచ్చిదానా, సర్ప్రైజే మరి, శరత్తుతో మన దీప్తికి కాదు, శరత్తుతో నా చెల్లెలు కూతురు ఆనందికి. నీకు తెలియదు కదూ, ఆ శరత్ ఐఏఎస్ ఆఫీసర్, మన ఆనందిని ప్రేమించాడట, పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. అదే సర్ప్రైజ్, మరి వింటున్నావా వసు అని అనగానే వసుంధరకు నోట మాట రాలేదు. తానొకటి తెలిస్తే ఎలా జరిగిందేమిటా అని అనుకుంటూ ఇక చేసేది ఏమీ లేక తన పెద్దరికం నిలబెట్టుకుని మర్యాదగా వధూవరులను దీవించటం తప్ప తనకి ఇప్పుడు వేరే దారి లేదు అని తలచింది కూడా. దైవ నిర్ణయం అంటే ఇదే కాబోలు అని అనుకుంటూ పెళ్లివారికి మర్యాదలు చేయటం గురించి, ఏర్పాట్ల గురించి ఆమె ఆలోచించసాగింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.